హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా మామిడి పండ్లు. ఈ సీజన్ లో మేము ఫస్ట్ టైం ఆర్డర్ చేసామండి మామిడి పళ్ళు. బిగ్ బాస్కెట్ లో ఆర్డర్ చేసాము. అవి ఎలా వచ్చాయో చూయిద్దామని నేను ఒక వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, మీకు చూయిద్దామని. చాలా మంది మామిడికాయలకు తొందరగా పండవ్వాలని వాటికి కార్బైడ్ వేస్తారు, చాలా రకాల కెమికల్స్ యూజ్ చేస్తారండి తొందరగా పండవడానికి మామిడికాయలకు. బాస్కెట్ లో అయితే ఒకసారి ఆర్డర్ చేసి చూసామండి, బాగుంటే మళ్ళీ చేసుకోవచ్చు అని. 3 బాక్సెస్ ఆర్డర్ పెట్టాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఫ్రూట్స్, చాలా బాగున్నాయి. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మేము 2 బాక్సెస్ బంగినపల్లి మ్యాంగోస్ ఆర్డర్ చేసాము. అలాగే 1 బాక్స్ కేసర చేసామండి. ఇవి కేజీని బట్టి ఉంటాయండి 1 బాక్స్లో. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది 1.05 కేజీస్ ఉంది, 165 రూపీస్ ఉంది ఒక బాక్స్. అలాగే ఇంకొక బాక్స్ 1.21 కేజీస్ ఉంది, ఇది 181 రూపీస్ ఉందండి. ఫ్రెష్ కేసర్ మ్యాంగో ఇది 1 కేజీ ఉందండి. ఇది కాస్ట్ ఎక్కువ ఉంది కొంచెం, 233 రూపీస్ ఉందండి. కానీ ఫ్రూట్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఒక బాక్స్లో 1 కేజీ ఫ్రూట్స్ ఉంటాయండి. చూడడానికి మాత్రం చాలా బాగున్నాయండి ఫ్రూట్స్. ఒక మ్యాంగో కట్ చేసి చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఒక మామిడి పండును తీసుకొని క్లీన్ గా వాటర్ తో కడిగి కట్ చేస్తున్నానండి.
ఒక మామిడి
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. కట్ చేసిన తర్వాత లోపల కలర్ చూడండి ఎంత బాగుందో, తినేయాలనిపిస్తుందండి.
చూస్తూనే
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, మాత్రం చాలా బాగుందండి.
టేస్ట్.
బిగ్ బాస్కెట్ లో చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.